Hi friends, welcome to Bhavya's kitchen and Aksharalipi kitchen. రెండు మనకు ఒకటే కాబట్టి ఇప్పుడు నేను చేసుకోబోయే నా నైట్ డిన్నర్ అన్నమాట. ఇందులో ఆయిల్, నూనె, పోపు దినుసులు, పల్లీలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కళ్యామాకు వేసిన. ఇదేందో మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది.
కనుక చూసుకున్నట్లయితే అన్ని
అన్నీ వేసాను. కొంచెం ఇవి వేగిన తర్వాత, వేగాయి ఆల్మోస్ట్, ఎందుకంటే మనం సూపర్ ఫాస్ట్ కదా, అందుకే అనమాట. చాలా రోజులైంది వీడియో పెట్టాక. ఏ వీడియో చిన్నగా చేసి మా ఇది ఇది అటు పెడతావు,
అయిపోయింది.
బంద్ చేయి, సైడ్ తీసుకో. మీరు నా పొయ్యిని చూడకండి ఫ్రెండ్స్, నా వంటని చూడండి. ఈ డైలాగ్ ఎక్కడో వినట్టుంది కదా, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా నేనేం చేస్తున్నా అనేది. అదేనండి ఉప్మా, ఎంతో ఇష్టమైన ఉప్మా, అది కూడా బొంబాయి రవ్వతో ఉప్మా, గోధుమ రవ్వ అంటారు కదా అది. ఇందులో మనం నీళ్ళు వేసేసాము. చాలా ఈజీగా అయిపోతుంది, ఎంతమందికి అంటే అంతమందికి తినొచ్చు. మనల్ని కరువులో కాపాడేది ఉప్మా. ఈ విషయం చాలామందికి తెలీదు, తెలియక అలా అలా ఉప్మా అంటే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఉప్మా చేసే లాభాలు మీకు తెలీదు. సాల్ట్ కొంచెం వేస్తున్నా, కొంచెం అంటే మనకు ఎక్కువ వేస్తే నిన్న మనం ఇలా కూర కలుపుకుంటాం కాబట్టి, కూర ఏం కూర అనుకుంటున్నారా, ఆలుగడ్డ కూర పొద్దున చేసిన, అందుకే అట్లా అనమాట. ఇంకా కొంచెం నెయ్యి తట్టిద్దాం. నెయ్యి వేస్తున్నా అనుకుంటున్నారా, పోస్తున్నా. అంటే ఇంత ఇంత నెయ్యి వేసుకొని మీరు ఉప్మాలు చేసుకొని తింటుంటే మరి లావైపోరా అని మీ డౌట్ కావచ్చు. లావేమవ్వమండి, పొద్దున్న జిమ్కి వెళ్తాము, జిమ్ కాదు వాకింగ్కి వెళ్తాను.
ఒక రోజంతా నాకు మొత్తం పెట్టాలని ఉంటుంది, అంటే a day by my routine life అని పెట్టాలని ఉంటుంది. కానీ మనకు అంత సీన్ లేదేమో అని నా ఆశ. నీళ్ళు ఎందుకు ఎక్కువ పోసానంటే మనకు గోధుమ రవ్వ ఉడకడానికి కొంచెం ఎక్కువనే వాటర్ కావాలి కాబట్టి ఎక్కువ పోసాను. తర్వాత లిడ్ పెట్టేసి, అంటే మూత, లిడ్డులు బుడ్డులు అని మనం ఇంగ్లీష్లో ఎందుకులేండి, కానీ మూత పెట్టి కొంచెం ఇది ఇట్లా తుడుచుకున్నట్టు చేస్తే కొంచెంలో కొంచెం బెస్ట్ బెస్ట్. మళ్ళీ అగో ఇంగ్లీష్ వచ్చింది సుశీరా, ఇట్లుంటే మనకు ఇంకో ఇంగ్లీష్ వాళ్ళు అలవాటు చేసి పోయారు, ఎట్లా మర్చిపోతాం? మర్చిపోవాలి కానీ మర్చిపోమన్నమాట. అయితే ఒక విషయం చెప్తానికి చేసిన అనమాట. చాలామంది స్వార్థం గురించి ఆలోచిస్తారు ఇవాళ రేపు అని చెప్పి అందరికి తెలుసు. నిజమే, స్వార్థం ఎవరి స్వార్థం మనకు ఉండాలి, ఎవరికి కడుపు వాడు చేసుకోవాలి. చూసారా వేప చెట్లు ఎంత బాగున్నాయో. ఒక్క నిమిషం లైట్ వేస్తా. లైట్ లైట్ లైటు చూసారా వేప చెట్లు ఎంత గాలికి ఊగెత్తున్నాయి. అయ్య బాబాయ్ మళ్ళీ ఊగెత్తున్నాయి అనుకుంటే మీరు వీలవకండి, ఆంధ్రలు చెప్పేస్తున్నాను అంతే. ఇప్పటికీ సద్దు మణిగిపోయింది, అందరూ తినేసి పడుకున్నారు. చంద్రుడు చూడండి ఎలా బా ఎలా ఉన్నాడో, పూర్ణిమ వస్తుంది కదా. ఇదిగో ఈ వేప చెట్టు మీకు లాస్ట్ గుర్తుంటే తెలిసే ఉంటుంది. వేప చెట్టు వేపాకు కోసం నేను ఎంత స్ట్రగుల్ పడ్డాను, తీసుకొచ్చి ఎంత పొడి చేశాను అనేది అది కూడా మీకు మా ఇప్పుడు చూపిస్తా ఒక టూ మినిట్స్లో. అయితే ఏంటంటే స్వార్థం ఎవరికైనా ఉంటుంది, కానీ మరీ కొందరు చాలా స్వార్థంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇవాళ రేపు ఆస్తులకే ఎక్కువ విలువ, మనుషులకు లేదు విలువ. ఏమంటారు, తల్లి కూతురైనా తండ్రి కూతురైనా కూతుర్లు కొడుకులైనా. చూడండి బెంజ్ కార్, బెంజేనా బెంజే అంటారు కానీ నాకు తెలియదు కార్ల పేర్లు. అయితే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. పాపం ఒక వృద్ధ జంట చాలా ఆస్తి కూడా పెట్టుకున్నారు, చాలా చేసుకున్నారు, అన్నీ అన్నీ కూతుర్లకి ఇచ్చారు. కానీ వాళ్ళకి ఇంకా సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇంకేదో ఉంది వీళ్ళ దగ్గర, ఇంకేదో ఉంది అన్నట్టుగా ఫీల్ అయిపోయి పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేయడం చేస్తున్నారనమాట. ఇక్కడ బట్టలు ఆరేసుకుంటాము. చాలా ఇబ్బంది పెట్టేసి వాళ్ళను ఇంకా చంపే పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఇక ఏమీ చేయలేక ఉన్నదంతా రాసిచ్చి మా దగ్గర ఏం లేదు అన్నా కూడా వినకుండా కొంచెం ఉన్న ఉన్న కొద్దిగా వాళ్ళంటే వాళ్ళు సేవింగ్స్ పెట్టుకుంటారు కదా వాళ్ళ హెల్త్ ఇష్యూస్కు, దానికి ఆ సేవింగ్స్ కూడా ఇచ్చేసేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళను నిర్లక్ష్యంగా వదిలేస్తే పాపం వాళ్ళు వెళ్ళి వృద్ధుల ఆశ్రమంలో జాయిన్ అయ్యారు. ఇది నాకు తెలిసిన ఒక చిన్న ఇన్సిడెంట్. ఇట్లాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతూ ఉంటాయి రోజు, ప్రతిరోజు చూస్తుంటాం. బయట భిక్షగాడు కనిపిస్తే ఒక రూపాయి వేసే వాళ్ళే ఇట్లాంటి ఇట్లాంటివి చేస్తుంటారు. కానీ ఆ పాపము ఈ పుణ్యానికి ఏం సరిపోదనమాట. కర్మ ఎప్పటికైనా will be back అంటారు కదా. రేపొద్దున ఈ విషయాలన్నీ చూస్తున్న వాళ్ళ పిల్లలు ఇదే నేర్చుకుంటారు. ఇదే నేర్చుకొని సేమ్ ప్రాసెస్ జరుగుతుంది. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు అన్నదానికి ఉదాహరణ. ఇప్పుడు మీకు నేను వేప చెట్టు గురించి చెప్పాను కదా, ఆ వేపాకును ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇవి ఇది ఈ కొమ్మలు నేను తెంచలేదు, వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టాను, చూపిస్తాను. మన ఉప్మా ఏ లోపల నేను మీకు చూపిస్తాను అనమాట. టట్టాయి చూడండి, వేపాకు మొత్తం తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఎండిపోయింది, నీడలోనే నీడలోనే ఎండబెట్టుకోవాలి. ఇంకా రెండు మూడు రోజులు ఎండి ఎండిన తర్వాత ఇది ఇలా పట్టుకోగానే క్రష్ అవ్వాలన్నమాట. ఇది చూడండి, క్రష్ అదే చితికిపోవాలన్నమాట. ఇదంతా పొడి చేసుకొని జల్లెడ పట్టుకొని డబ్బాలో పెట్టుకుంటాం. మీకు తెలిసే తెలిసింది కదా. ఇక ఇవన్నీ వాడని చీరలు ఎవరికైనా దానం చేద్దాం. మా సైడు ఓల్డేజ్ హోమ్ వాళ్ళు వస్తారు, కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఇవ్వాలా వద్దా అనే ఒక మీమాంసలో ఉండిపోయామన్నమాట. ఇది మా ఏమంటారు కిచెన్. ఇదివరకే చూసి ఉంటారు కదా అదో ఏదైనా బ్లాగ్లో.
ఇది వేడి వేడి అన్నం. ఇప్పుడు ఇవే కదా ట్రెండింగ్, వేడి వేడి అమ్మాయి ఏం చేస్తామంటే వేడి వేడి అన్నం, ఇదిగో చారు, ఇదిగో ఇదేమంటారు ఆవకాయ. ఆవకాయ వీళ్ళు ఏం చేస్తారంటే ముక్కలన్నీ పక్కన పెట్టేసి ఊర్పు తింటారు అనమాట. ఆ ఊర్పు తిని ముక్కలన్నీ పక్కన పడేస్తారు. ఆ ఊర్పు ఏమో అయిపోతుంది, ముక్కలన్నీ మిగిలిపోతాయి. ఆ ముక్కలు అప్పుడప్పుడు అని ఏమంటారు, అన్నం వార్చిన తర్వాత అన్నం వారుస్తాను అప్పుడప్పుడు. అన్నం వార్చిన తర్వాత గంజి ఉంటుంది కదా, ఆ గంజి తాగుతూ ఆ ముక్కలు నంచుకొని తింటుంటారు అనమాట. మన ఉప్మా కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఓకే, చూస్తూనే ఉండండి, నేను ఉప్మా కలిపేస్తాను. ఆగట్లేదు. అయ్ చూ, ఏదైనా నిండుగా ఉంటేనే అది ఆగుతుంది కాబట్టి మనం కొంచెం మనం ఇలా పెట్టేసుకుందాం ఈ గిన్నెల్ని. హాఫ్ గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నా. తర్వాత ఇది నాకు మా మమ్మీకి అన్నమాట. వాళ్ళకు కొన్ని ఓన్లీ రైసును ఆలుగడ్డ కర్రీ ఉంది కాబట్టి మమ్మీ అన్నం తినబుద్ధి అయితే లేదంటే సరే అని చెప్పి ఉప్మా చేస్తున్నా. నేను ఎట్లాగో నైటు చపాతీ, ఈ గోధుమ రవ్వ ఉప్మా చాలా వరకు రైస్ అవాయిడ్ చేస్తాను. ఓన్లీ ఉప్మా లేదా ఈ గోధుమ రవ్వ ఉప్మా లేదా ఒక పూట ఒక పూట కొంచెం అన్నం, అది కూడా ఏమంటారు దాన్ని, రా రైస్ తోటి రైస్ మీకు చూపించాను ఇంతకుముందు. రా రైస్ తోటి రైస్, తర్వాత ఇంకో పూట గోధుమ రవ్వ లేకపోతే ఇంకేదైనా
మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది అంట, లేకపోతే మధ్యాహ్నం
చపాతి, ఇంకేదైనా ఏంటి చపాతి. చాలా వరకు చపాతి తింటా నైటు. చపాతి పిండి అయిపోయింది కాబట్టి ఈరోజు ఊరికే చపాతి తిన్నా కూడా వేడి చేస్తుంది. వేడి చేసి మనకు ఏమంటారు దాన్ని, కొంచెం చాలా వేడి అవుతుంటుంది అనమాట. అందుకని వేడి కాకుండా కొన్ని రోజులు ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసి
ఉప్మా చేస్తున్నాం.
నేను నైట్ ఉప్మాను
లేదు, తినలేదు, తినాలి, తింటున్నాం.
ఉప్మా అన్నా లేకపోతే దోశ అన్నా అట్లాంటివి తింటా. ఒక్కొక్కసారి ఏవి అవైలబుల్ లేకపోతే వైట్ రైస్ అది తింటా తింటాను. అంటే ఇంట్లో మనం చూసుకోవాలి కదా, ఏది ఉంది ఏది లేదు అని. మన బడ్జెట్ కూడా మనకు సరిపోవాలి. మధ్యతరగతి జీవులం ఫ్రెండ్స్, ఏం చేస్తాం, ఏదో ఉన్న కాడికి తినుకోవాలి, ఉన్న కాడికి సరిపెట్టుకోవాలి. అంటే చాపున్నంత వరకే కాలు చాపుకోవాలనే సామెత మీకు తెలిసే కావచ్చు. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఉప్మా రెడీ అయిపోగానే ఇంకా తినేయడమే. అంటే ఇన్ని వాటర్ ఎందుకు పోసావంటే మంచి మెత్తగా ఉడకాలి. ఇది చూడండి ఎట్లా ఉంది, ఇంకా ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓకే, ఇప్పటికే వీడియో లాంగ్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడితో మా ఆపేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you all, bye, good night.